Telugu Bigg Boss season నైన్లో మరో ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే బిగ్ బాస్ స్టేజ్ మీదకి గ్రాండ్ ఎంట్రీ ఇవ్వడం జరిగింది హోస్ట్ నాగార్జున గారు. ఈసారి అయితే హోస్ట్ నాగార్జున గారు అదిరిపోయే డ్యాన్స్ పెర్ఫార్మెన్స్తో అయితే బిగ్ బాస్ స్టేజ్ మీదకి అడుగు పెట్టడం జరిగింది. ఇంకా హౌస్లో కంటెస్టెంట్ చేసిన తప్పు ఒప్పుల్ని వీకెండ్లో నిలదీస్తూ ఉంటారు హోస్ట్ నాగార్జున గారు. అయితే ఇంకా ఒక్కొక్క కంటెస్టెంట్స్తో మాట్లాడుతూ ఇంకా తనుజ దగ్గరికి రావడం జరిగింది. తనుజ, నువ్వు ఈ వారం నువ్వు క్యాప్టెన్ కదా, కంగ్రాచులేషన్ అంటూ ఇంకా అందరితో అయితే చప్పట్లు కొట్టేస్తారు. ఈసారి నీ ఆటకి అందరూ ఫిదా అయిపోయామమ్మా, నువ్వు చాలా బాగా ఆడావు, నువ్వు ఆడపిల్లవి కాదు ఆడపులివి అనేసి నిరూపించుకున్నావు. కానీ నిన్ను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, నువ్వు ఆన్సర్ చెప్పాలి తనుజ అంటూ నువ్వు నించుని ఉండు అంటారు నాగమామ. ఎస్ సార్, ఏదైనా అడగొచ్చు, జెన్యున్గా మాట్లాడుతున్నా అంటది తనుజ. ఇక్కడ జెన్యున్గా కాకుండా ఉన్నమాట చెప్పు తనుజ, నువ్వు క్యాప్టెన్ కదా, ఇప్పుడు రేషన్ మేనేజర్ ఉన్నప్పుడే కిచెన్ అంతా గొడవలు గొడవలు జరిగాయి ఉండేవి, మరి ఇప్పుడు నువ్వు క్యాప్టెన్ కదా ఇల్లంతా గొడవలు చేసేస్తావు ఏమిటో అంటూ జోక్ చేస్తారు ఇంక నాగమామ. అయ్యో సార్, ఈ మాత్రం దానికి నాకు చెమటలు పట్టించారు సార్, క్వశ్చన్స్ వేస్తాను ఆన్సర్ చెప్పాలంటే నేను ఏం తప్పు చేశాను అసలు నాకు చాలా భయం వేసింది సార్ అంటది తనుజ. ఈసారి నువ్వు తప్పు కదమ్మా, చాలా పర్ఫెక్ట్గా ఆడావు, స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ అయిన నిఖిల్ను ఓడించి మరి నువ్వు వారం నీ పట్టుదల మొత్తానికి సాధించి కెప్టెన్ అయ్యావు, కానీ నువ్వు ఎందుకు నీరసంగా కనిపించావు ఈ వారం నువ్వు రాను టాస్క్లో అని అడిగేసరికి ఏమీ లేదు సార్, నేను కెప్టెన్ అవుతానో లేదో అని భయం వేశాను, చివరి వరకు నేను ఆట ఆడతాను, చివరిగా నేను ఓడిపోతాను కదా, ప్రతి వారం కెప్టెన్ అవ్వలేదు కదా, ఆ భయం నాకు అనిపించి కొంచెం నీరసంగా కనిపించాను సార్, ఇంకేమీ లేదు అంటది. అలాగేముండదమ్మా, నీ పట్టుదల నువ్వు గెలిచావు, మొత్తానికి సాధించావు కదా, ఇప్పుడు నువ్వు హ్యాపీయే కదా, నువ్వు ఆడపిల్లవు కదా ఆడపులివి అని నిరూపించుకున్నావు మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో. నువ్వు ఈ ఆటను ఇలా కొనసాగిస్తే విన్నర్ అయ్యే ఛాన్సెస్ నీకే ఉంటుంది అంటూ ఇంక నాగార్జున గారు పొగుడుతూ రావడం జరిగింది వీకెండ్లో స్టేజ్ పై నుంచి తనుజని.